అతను ఎస్ఐ, బాధ్యత గల ఉద్యోగంలో ఉంటూ ప్రజలకు రక్షణగా ఉండాల్సింది పోయి ఎవ్వరూ ఊహించని చర్యకు పాల్పడ్డాడు. చేయకూడని పనిచేసి చివరికి పోలీస్ వ్యవస్థకే మాయని మచ్చ తెచ్చాడు. కేవలం పది రూపాయల పల్లీల కోసం కక్కుర్తిపడి దుకాణదారుడితో గొడవకు దిగాడు. ఇంతటితో సరిపెట్టకుండా అతన్ని బెదిరించినట్లుగా కూడా తెలుస్తోంది. దీంతో తట్టుకోలేకపోయిన ఆ దుకాణదారుడు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనపై స్పందించిన ఉన్నతాధికారులు ఆ ఎస్ఐకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. తమిళనాడులో చోటు చేసుకున్న ఈ ఘటన ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమవుతోంది. తమిళనాడులోని తిరుచ్చిలో రాధాకృష్ణన్ అనే వ్యక్తి పోలీస్ స్పెషల్ సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్నాడు.
Master Minds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
అయితే శ్రీరంగం రాజగోపురం వద్ద రాజన్ ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి చిన్న దుకాణాన్ని పెట్టుకుని నడిపిస్తున్నాడు. మంగళవారం ఇదే షాప్కొచ్చిన ఎస్ఐ రాధాకృష్ణన్ ఓ పల్లీల ప్యాకెట్ తీసుకున్నాడు. డబ్బులివ్వాలని ప్రేమ్ కుమార్ ఎస్ఐని అడిగాడు. దీనికి ఆ ఎస్ఐ స్పందిస్తూ, నేను పోలీస్ అని తెలీదా, నన్నే డబ్బులు అడుగుతావా అంటూ ఆ దుకాణదారుడితో చిర్రుబుర్రులాడాడు. అలా వీళ్ళిద్దరూ కొద్దిసేపు వాగ్వాదం చేసుకున్నారు. ఆ ఎస్ఐ డబ్బులు ఇవ్వకపోగా రాజన్ ప్రేమ్ కుమార్ను బెదిరించాడట. ఎస్ఐ రాధాకృష్ణన్ తీరుతో విసుగు చెందిన దుకాణదారుడు పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న అధికారులు ఎట్టకేలకు ఆ ఎస్ఐకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. అతన్ని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఎస్ఐ పది రూపాయల కోసం ఆ దుకాణదారుడితో గొడవ పడుతున్న దృశ్యాలు అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. దీంతో ఆ వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కామెంట్ చేస్తున్నారు. చూసారుగా, కేవలం పదంటే పది రూపాయల కోసం ఈ ఎస్ఐ ఎంత కక్కుర్తి పడ్డాడు. డబ్బులు ఇవ్వకపోగా అతడిపై బెదిరింపులకు పాల్పడి దారుణానికి పాల్పడ్డాడు. కొందరు పోలీసులు చేసే ఇలాంటి చిల్లర పనుల వల్ల పోలీస్ డిపార్ట్మెంట్కే మాయని మచ్చ తెస్తున్నారు. పది రూపాయల కోసం చూసుకుంటే ఇప్పుడు అతని కొంప కొల్లేరైంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.